ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరము దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఏ రోజు నుంచి ప్రారంభం అవుతున్నాయి, కలశ స్థాపన శుభ సమయాలు ఏమిటి, పూజా శుభ సమయం ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శరన్నవరాత్రులు ఆశ్వీజ మాసంలోని శుక్లపక్షము పాడ్యమి తిథి నుంచి ప్రారంభం అవుతాయి. ఈ పండగ 9 రోజుల పాటు జరుగుతుంది. ఈ పండుగ 9 రోజులు నవదుర్గా అని పిలువబడే దుర్గాదేవికి చెందిన 9 భిన్న రూపాలకు అంకితం చేయబడింది. ఈ 9 రోజులు భక్తులు ఉపవాసం ఉండి ఆలయాలను సందర్శించి దుర్గమ్మకి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి, నవమి రోజున కన్యా పూజ నిర్వహిస్తారు. దీంతో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. హిందూ మతములో శరన్నవరాత్రి పండుగకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఒక సంవత్సరంలో 2 ప్రధాన నవరాత్రులు ఉన్నాయి. ఒకటి చైత్ర నవరాత్రులు, మరొకటి శరన్నవరాత్రులు. అంతేకాకుండా ఏడాదిలో 2 రహస్య నవరాత్రులు కూడా జరుపుకుంటారు. శరన్నవరాత్రులు ఆశ్వీజ మాసంలోని శుక్లపక్షము పాడ్యమి తిథి నుండి జరుపుకుంటారు. ఈ పండుగ 9 రోజుల పాటు జరుగుతుంది. ఈ పండుగ 9 రోజులు నవదుర్గ అని పిలువబడే దుర్గాదేవికి చెందిన 9 భిన్న రూపాలకు అంకితం చేయబడింది. ఈ 9 రోజులు భక్తులు ఉపవాసం ఉండి ఆలయాలను దర్శించి దుర్గమ్మకి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి, నవమి రోజు కన్యా పూజ నిర్వహిస్తారు. దీంతో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడు దశమి తిథి రోజున దసరా ఉత్సవాన్ని జరుపుకుంటారు. నవరాత్రుల్లో దుర్గాదేవి తన భక్తులపై కరుణ కలిగి ఉంటుందని, విశేషమైన ఆశీస్సులు ఇస్తుందని నమ్ముతారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. పంచాంగం ప్రకారము ఆశ్వీజ మాసములోని శుక్లపక్షము పాడ్యమి తిథి అక్టోబర్ 3న అర్ధరాత్రి 12:19 ప్రారంభమై మర్నాడు అంటే అక్టోబర్ 4న తెల్లవారుజామున 2:58 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారము ఈ శరన్నవరాత్రులు గురువారము అక్టోబర్ 3, 2024 నుంచి ప్రారంభం అవుతాయి. ఈ పండుగ అక్టోబర్ 12, 2024 శనివారం ముగుస్తుంది.
కలశ స్థాపన ముహూర్తము నవరాత్రుల్లో మొదటి రోజు అంటే అక్టోబర్ 3న కలశ స్థాపనతో పాటు దుర్గామాత మొదటి రూపమైన శ్రీ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిని పూజిస్తారు. అలాగే శైలపుత్రిని పూజించి ఉపవాసం ఉంటారు. ఈ సంవత్సరము ఘట స్థాపన అంటే కలశ స్థాపన శుభముహూర్తము అక్టోబర్ 3వ తేదీ ఉదయము 6:15 నుండి 7:22 వరకు ఉంటుంది. దీంతో పాటు కలశ స్థాపనకు మరొక శుభముహూర్తం ఉంది. అది అభిజిత్ ముహూర్తము. ఇది ఉదయము 11:46 నుంచి 12:47 వరకు ఉంటుంది. ఈ సమయంలో దసరా నవరాత్రి ఉత్సవాల కోసం కలశాన్ని ప్రతిష్ఠించవచ్చు. ఆశ్వీజ మాసములోని శుక్లపక్షము అష్టమి తిథి రోజున దుర్గాష్టమి జరుపుకుంటారు. ఈ సంవత్సరము దుర్గాష్టమి అక్టోబర్ 11 శుక్రవారం వచ్చింది. ఈ రోజున కన్యా పూజ నిర్వహిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారము ఈ సంవత్సరము మహానవమి కూడా అక్టోబర్ 11న జరుపుకుంటారు. అయితే నవమి హవనం అక్టోబర్ 12 శనివారం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for.